మీ Facebook ఫ్రెండ్స్కి వాళ్ళ బర్త్డే రోజు ఏ రోజుకి ఆ రోజు విష్ చేయడం కాకుండా ముందే ఆల్రెడీ ప్రతి ఒక్కళ్ళకి Birthday wishes చెప్పాలంటే కనుక ఒక Facebook అప్లికేషన్ అవైలబుల్ అవుతుంది. birthdayfb.com అనే సైట్కి వెళ్ళేసి మీ Facebook అకౌంట్కి పర్మిషన్స్ ఇస్తే కనుక ఇక మనకే స్క్రీన్ మీద ఈ విధంగా డాష్ బోర్డ్ అవైలబుల్ అవుతుంది. దీంట్లో మనకే ప్రెజెంట్ అప్కమింగ్ బర్త్డేస్ ఇక్కడ చూపిస్తూ ఉంటాయి. అలాగే రైట్ మెసేజెస్ అనే దాంట్లో మనం మన ఫ్రెండ్ లిస్ట్లో ఉన్న వాళ్ళకే ఇక్కడ మన మెసేజెస్ని టైప్ చేయొచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇలాగ మనం మన ఫ్రెండ్ లిస్ట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి పర్సనల్గా మెసేజెస్ టైప్ చేసేసి సేవ్ అనే బటన్ ప్రెస్ చేస్తే కనుక ఆ పర్టికులర్ డేట్స్ అంటే వాళ్ళ బర్త్డే ఏ రోజు అయితే ఉంటుందో ఆ పర్టికులర్ డేట్న వాళ్ళకి పర్సనల్ మెసేజ్ ద్వారా Birthday wishes వెళ్తూ ఉంటాయి. సో క్యాండ్ మెసేజెస్ అనే దాంట్లో మనకి ప్రీడిఫైన్డ్ మెసేజెస్ దీంట్లో అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో అంటే మనం ప్రతిసారి టైప్ చేసే పని లేకుండా ఇక్కడ మనం డిఫాల్ట్గా ఉండే మెసేజెస్ని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. షెడ్యూల్డ్ మెసేజెస్ అనే దాంట్లో ఇలా మనం షెడ్యూల్ చేస్తున్న మెసేజెస్ అనేవి ఇక్కడ ఒక లిస్ట్ లాగా చూపించబడుతూ ఉంటాయి. ప్రిఫరెన్సెస్ అనే దాంట్లో ఈ అప్లికేషన్కి సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ ప్రిఫరెన్సెస్ అంటే టైం జోను, అలాగే ఏ టైమింగ్లో పోస్ట్ చేయాల్సి ఉంటుంది వాళ్ళ వాళ్ళలో ఎలాంటి డీటెయిల్స్ అనేవి దీంట్లో అవైలబుల్ అవుతూ ఉంటాయి. Thank you very much for watching this video. Video కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer.co.in అనే సైట్ని విజిట్ చేయగలరు.